Hey guys, good morning. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. ఈరోజు హనుమాన్ జయంతి కదా. సో ఫ్రెండ్స్ అందరూ టెంపుల్కి వెళ్ళారా? Thirty three seconds more. Already rain is coming, ఎందుకంటే తుఫాన్ అంట కదా. సో హనుమాన్ జయంతి చాలా దగ్గర, అన్న సమారాధనలు అవి ఉంటాయి. సో ఎలా అవుతుందో మరి ఆ హనుమాన్ ఎలా చేయిస్తాడో భక్తుల చేత చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ లైవ్కి ఎవరు వస్తారు? One minute more. ఎవరో వచ్చారు, ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు వాళ్ళు కూడా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. లైక్ కూడా ఇచ్చేసారా? Thank you Ravi గారు, thank you. Pranaya hi, very good morning. Hanuman Jayanti శుభాకాంక్షలు. వీడియో ఓకేనా? వీడియో క్లారిటీ బాగానే ఉందా? లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది already. Latish bro good morning, Hanuman Jayanti శుభాకాంక్షలు. గుడ్ క్లారిటీయా? Thank you Ravi గారు. ఎవరికి మెసేజ్ పెడుతున్నా నాకు అర్థం కాలేదు. అందరికైతే హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హాయ్, సెకండ్ లైకా? Thank you so much మా. Very good morning. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు friends. Two twenty eight, two thirty seconds more. కానీ ఎవరు లైవ్కి ఇంకా రాలేదు. లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది ఫ్రెండ్స్. సో మీకు ఎలా అనిపించింది? లతీష్ బ్రో వెళ్ళావా టెంపుల్కి వెళ్ళావా? తులసి గణేష్ గారు హాయ్ అండి, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. Please like and subscribe my channel. So please watch video. Sriram. So Hanuman భక్తులు ఎంతమంది ఉన్నారు ఈరోజు తెలుసుకుందాం మనం లైవ్లో. వెరీ గుడ్ మార్నింగ్ అండి రోష రోష్పిత్ గారు, thank you. Narayana గారు హాయ్. రావు గారు, ఎంకే రావు గారు thank you, thank you so much అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. డ్యూటీలో ఉన్నావా లతీష్ బ్రో? ఓకే ఓకే. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆ బ్రదర్ నేను వెళ్ళి వచ్చేసాం గుడికి.
బుద్ధేన్ సాబ్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. సో మనం ఈరోజు హనుమాన్ జయంతి కదా, సో జై శ్రీరామ్ అనే నామాన్ని ఎన్నిసార్లు జపిస్తే అంత మంచిది. సో ఫ్రెండ్స్ అందరూ జై శ్రీరామ్ అని కమెంట్ అయితే పెట్టేయండి ప్లీజ్. శ్రీను గారు నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నానండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేసేయండి. సో ఫస్ట్ ఫస్ట్ లైవ్కి రాగానే జై శ్రీరామ్ అని కమెంట్ అయితే చేసేయండి. బాగున్నాను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? My name is Devi. Hanuman Jayanti శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. సుదర్శన్ గారు హాయ్, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్. Thank you Lateesh bro. జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఈరోజు హనుమాన్ జయంతి కదా. సో ఫ్రెండ్స్ అందరూ ఎన్నిసార్లు జై శ్రీరామ్ అని మనం కమెంట్ చేస్తే అంత మంచిదట మనకి. శరత్ చంద్రిక హాయ్ మా, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మోహిత్ గారు నమస్తే, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. తుని నుంచా? Okay, thank you thank you Mohit Suri గారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. సో అందరూ కమెంట్ చేయండి జై శ్రీరామ్ అని. లక్ష్మీనారాయణ గారు, so please don't bad comments, please respect women. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. జై శ్రీరామ్.